డబ్బులు ఊరికే రావు. డబ్బులు సంపాదించడంలో అదృష్టవంతుడని చెప్పేసి మీరు అనుకుంటుంటారు. వాడు ఎంత కష్టపడ్డాడో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎన్ని నిద్రలేని రాత్రులు ఉన్నాడో మీకు తెలుసా? ఎంత టెన్షన్ పడ్డాడో మీకు తెలుసా? నైట్కి నైట్ ఎవరికి కూడా సక్సెస్ రాలేదండి. ఇంక్లూడింగ్ ఈనాడు రామోజీ కావచ్చు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి కావచ్చు, సత్యం మహీంద్ర, టెక్ మహీంద్రా కావచ్చు, ఎవరైనా సరే. డబ్బులు ఊరికే రావండి. అలాగే జబ్బులు కూడా ఊరికే రావు. ఊరికనే మీకు ఎందుకు వస్తుంది? అడ్డమైన గడ్డి తిన్నారనుకోండి జబ్బులు వస్తాయి. నీ నిద్ర సరిగ్గా పోతే జబ్బులు వస్తాయి. 24 గంటలు టీవీ చూస్తే, సెల్ ఫోన్ చూస్తే జబ్బులు వస్తాయి. కక్క మొక్క లగ్గు పెగ్గు ఎక్కువగా తింటే జబ్బులు వస్తాయి. స్మోకింగ్ దాని కింగ్ అయిన ఫీల్ అయితే జబ్బులు వస్తాయి. జబ్బులు ఊరికే రావండి, డబ్బులు కూడా ఊరికే రావు. దీనికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. అలాగే డబ్బులు సంపాదించాలని కొన్ని పద్ధతులు ఉన్నాయి, ఉన్న డబ్బులు ఊడగొట్టుకోవాలని కొన్ని పద్ధతులు ఉన్నాయి. జబ్బుల నుంచి బయటపడి ఆరోగ్యంగా ఉండాలని కొన్ని పద్ధతులు ఉన్నాయి. నువ్వు ఏ నియమాలు పాటించకపోతే నీ శక్తి సామర్థ్యాలు క్షీణించి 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 40-50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా సరే, హాస్పిటల్కి వెళ్ళినా సరే నువ్వు ఆరోగ్యంగా రావు. నువ్వు ఒక్కడు తాగేస్తే సరిపోతుంది అనుకుంటున్నావు, నువ్వు ఒక్కడు నెగిటివ్ థింకింగ్ తోటి సరిపోతుంది అనుకుంటున్నావు. నీకు వచ్చే జబ్బుల వల్ల నీ కుటుంబ సభ్యులు బాధపడ్డా లేదా? 40-50 ల్యాక్స్ ఇన్సూరెన్స్ పే చేస్తుందని అనుకుంటున్నావు. బట్ 40-50 ల్యాక్స్ తర్వాత కూడా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాక నువ్వు ఆరోగ్యంగా ఉంటున్నావా? సంతోషంగా ఉంటున్నావా? హ్యాపీగా ఉంటున్నావా? మీ కుటుంబ సభ్యులు మీకు చేసే సేవ? నువ్వు ఇంతకాలం సంపాదించిన డబ్బులు ఊరికే రావు. సంపాదించిందంతా ఒక్క జబ్బు వస్తే పోతుందండి, ఒక్క జబ్బు వస్తే పోతుంది. కాబట్టి డబ్బుతో ఆరోగ్యం కొనుక్కోవడం, డబ్బులు జబ్బులు ఊరికే రావు. మీ సంపాదనలో మీరు ఆరోగ్యంగా ఎక్కువ కాలం బతకాలంటే ఒక జబ్బు కూడా రాకుండా ఉండడం జాగ్రత్త పడాలి. తప్పదు అని వచ్చినప్పుడు దాంతో కూడా living with disorders healthy wealthy wise అంటే అదే. కాబట్టి ఆరోగ్యకరమైన నియమాలు పాటించాలి. డబ్బు సంపాదించడానికి తగినట్టుగా మీరు ఊహాలు ఉండాలి. ఆ డబ్బుని సరైన పద్ధతిలో మలుచుకుంటూ మీ ఆరోగ్యాన్ని కూడా సరైన పద్ధతిలో మలుచుకోగలిగితే ఒక్క జబ్బు కూడా రాలేదంటే నీకు కోట్లాది రూపాయలు ఆస్తున్నట్లు లెక్క. కోట్ల ఆస్తున్నప్పుడు శరీరంలో ఇన్ని జబ్బులు ఉంటే వాడికి మనసు అంత ఉంటుంది, వాడు ఒక్కడని అనుకుంటున్నారా? కుటుంబంలో ఎవరికి జబ్బు వచ్చినా సరే 4-5 కుటుంబాలు బాధపడే వాళ్ళు ఉన్నారు. అంచేత ఊరికనే జబ్బులు తెచ్చుకోవచ్చు, ఊరికనే డబ్బులు వేస్ట్ చేయొద్దు. కష్టపడండి. ఆరోగ్య నియమాలు నేను రోజు చాలా వీడియోలో చెప్తున్నాను. ఈ వీడియోని చూసి నిరంతరం చేస్తే అటు డబ్బులు వస్తాయి, ఇటు జబ్బులు తగ్గుతాయి, మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. I love you.